మెదక్ జిల్లా మెదక్ పట్టణంలో దాహుడు అనే ఒక ఆటో డ్రైవర్ కొన్ని సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో తన ముగ్గురు పిల్లలు చనిపోయారని అతని ఆవేదన టీజీఎన్ ఛానల్కు తన ఆవేదన వ్యక్తం చేశారు. నా పిల్లల మాదిరిగా ఎవరూ కానీ చిన్నపిల్లలకు బైకులు ఇవ్వద్దని, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం నేరమని, అదేవిధంగా ఆటో డ్రైవర్లు డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలని, హెల్మెట్ లేనిది ప్రయాణం చేయకూడదని, ఇది నా జీవితంలో ఎప్పుడూ నాకు ఎదురుదెబ్బ తాకిందని ఆయన పేర్కొన్నారు. దాహుడ్ మాట్లాడుతూ తన పిల్లలు ప్రమాదవశాత్తు మరణించినప్పటి నుండి గర్భిణీ స్త్రీలను మరియు వికలాంగులను మెదక్ జిల్లాలోని 18 మండలాల్లో తన సొంత ఆటోకు ఫ్లెక్సీలు కట్టుకుని విచిత్ర విన్యాసాలు చేస్తూ రెప్పపాటు తప్పు జరిగిన ప్రాణాలు కోల్పోతాయని, ఇతరులు చేసే ఈ కార్యక్రమానికి స్థానిక డీఎస్పీ మరియు మెదక్ టౌన్ సీఐ మరియు మోటార్ సైకిల్ ఇన్స్పెక్టర్ డిటిఓ అందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అందరికీ చేతులెత్తి నమస్కారాలు చేస్తూ త్రిబుల్ రైడింగ్ పోయే వారందరికీ ప్రమాదం పొంచి ఉందని అతను వివరించి చెప్తున్నాడు. అతన్ని గమనించిన టీజీఎన్ ప్రతినిధి అతనితో మాట్లాడారు. అతని ఆవేదన విని ఆవేదన వెలిబుచ్చారు.
తప్పు చేస్తున్నాం. మనం తప్పు చేసి అవతల వాళ్ళ మీద ఏమంటే పెంట వేయాలంటే బాగుండదు. మనం తప్పు చేయకుండా అవతల వాళ్ళతో మాట్లాడవచ్చు. ఇప్పుడు మనం చాలా తప్పు చేస్తున్నాం. సిగ్నల్ పడినా కూడా సిగ్నల్కి దాటి మళ్ళీ పోతున్నాం ముగ్గురం ముగ్గురం. ఫోటో వేస్తే మళ్ళీ పెదరి పెద్దలకి చిన్నలకి. అయ్యా, ఈ వాహనాలు తీయడానికి కారణం ఒకటే, నేను ప్రతి సంవత్సరం తీస్తాను. కొత్త సంవత్సరంలో గోవా టూర్ లాగా ఇది మొత్తం 21 మండలు తిరుగుతాను. ఈ సంవత్సరం లేట్ అయింది 2 డేస్. దాని తర్వాత దేవుడి దయవల్ల కంప్లీట్ అయిపోయింది. నాకు డిటిఓ సార్ వాళ్ళు, పోలీస్ అధికారు సార్లు, సిఐ సార్, మళ్ళా కలెక్టర్ సార్ వీళ్ళంతా సహకారం చేసినారు. ప్రెస్ వాళ్ళు సహకారం చేసినారు. పో నాన్న పో, మంచి పని చేస్తున్నావు అని. ఒకటే సార్, 100 మంది చూసినారు, ఒక 10 మంది మారారా, 10 మంది చూసి ఒకరు మారారా అని నా లక్ష్యం సార్. ఇది నాకు చాలా దీని మీద అభిమానం, ప్రేమ. నా పిల్లలకి నేను పోగొట్టుకున్నా సార్. ముగ్గురు పిల్లలు యాక్సిడెంట్లో చనిపోయినారు. నా పగలు పిల్లలు కూడా అట్లా కాకూడదని ఈ వాహనాలు తీస్తున్నా సార్. ప్రతి సంవత్సరం తీస్తాను, ఈ సంవత్సరం కూడా తీస్తాను, తీశాను. ఈ సంవత్సరం డిటిఓ సార్ కానీ, సందీప్ సార్ కానీ, మా మెదక్ సిఐ సార్ కానీ, మెదక్ ఎస్పీ సార్ కానీ, కలెక్టర్ సార్ కానీ వీళ్ళంతా సహకారం చేశారు. అందరికీ నేను చేతులిచ్చి దండం ఇచ్చి ఇంకా ఏం మాట్లాడాలో నాకు ఇంకా అర్థమవుతలేదు, కానీ వాళ్ళ రుణపడి ఉంటాను.